మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత పాండవులు కృష్ణుడు నడిచిపోతూ ఉంటే అందరూ నవ్వుకుంటున్నారంట. ఆహా, నా వల్లే యుద్ధం, నేనే గెలిచా నేనే గెలిచానని arjuna డు భీముడు నవ్వుకుంటూ ఉంటే అప్పుడు కొండ మీద ఉండే ఒక తల మాట్లాడిందంట, మీరేమి యుద్ధం చేశారయ్యా అని. నువ్వెవరు అని అడిగారు. నేను ఘటోత్కచుడి కొడుకుణ్ణి, బర్బరీకుడిని. నేను యుద్ధానికి ముందే కృష్ణ పరమాత్ముడు సుదర్శనంతో తీసేశాడు, కానీ యుద్ధ వీరుణ్ణి కాబట్టి యుద్ధం చూడాలనుకున్నాను, యుద్ధం అయ్యేదాకా బతికించమన్నాను, ఈ కొండ మీద పెట్టాడు, యుద్ధం చూశాను అన్నట్ట. మరి ఏం చూసావయ్యా అన్నట్ట. పాండవులు యుద్ధం చేయలేదు, కౌరవులు యుద్ధం చేయలేదు, కేవలము ఈ పద్దెనిమిది రోజులు పద్దెనిమిది అక్షౌహిణుల మీద కేవలము విష్ణుమూర్తి srikrishna పరమాత్ముడి సుదర్శన చక్రం మాత్రమే తిరుగుతూ ఉండింది అని చెప్పెట్ట. ఈ వేదిక మీద కూర్చుని చూస్తూ ఉంటే, కదులుతూ ఉంటే, నడుస్తూ ఉంటే, తిరుగుతూ ఉంటే ఈ hindu సమాజమే పరమాత్ముడి యొక్క కృష్ణుడి యొక్క సుదర్శన చక్రం అయ్యి ధర్మ రక్షణ కోసం సుదర్శన చక్రం తిరుగుతున్నట్టుగా కనబడుతూ ఉన్నది మాకు.